ఫేస్బుక్ ఫ్రెండ్స్ వలన అనేక లాభనష్టాలు ఉన్నాయని సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాసరావు అన్నారు. కూకట్పల్లి కేపీహెచ్బి తబలా రెస్టారెంట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫేస్బుక్ ఉపయోగించడం వల్ల అనేక లాభాలు ఉన్నాయని, మంచి ఫ్రెండ్స్ కూడా దొరుకుతారని, కొత్త ఫ్రెండ్స్ వలన ఉపయోగాలు ఉంటాయని అన్నారు. అనంతరం Facebook friends association founder chairman Venkateswarlu మాట్లాడుతూ ఫేస్బుక్ వలన తనకు మంచి ఫ్రెండ్స్ ఏర్పడ్డారని అన్నారు.
అయితే మా కుటుంబంలో నేను నా కుటుంబ సభ్యులే ఉందిము. ఈవేళ నాకు ఇంతమంది నా కుటుంబ సభ్యులు, నాది ఒక ఇంత నాది ఇంత పెద్ద కుటుంబం అనిపించేలా తయారైంది. తర్వాత ఇది శాఖ ఉపశాఖ కూడా విజయవాడలో సిఫా అనే పేరుతో స్టార్ట్ చేశారు. శివపురి ఫేస్ ఫేస్బుక్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అలాగే విజయవాడలో స్టార్ట్ చేశారు. నీళ్ళు రాజ వైజాగ్లో స్టార్ట్ చేస్తున్నారు. సో ఎక్కడ అందరూ కూడా నన్ను గౌరవిస్తూ ఈ వ్యవస్థాపకుడు అని చెప్పి నా పేరు మీద దివాసి వెంకటేశ్వరులు వ్యవస్థాపకుడు పేరు మీద సకల బ్రాంచ్లు ఇప్పుడు ఇరవై మూడు జిల్లాలు ఆల్రెడీ నాలుగు జిల్లాలకు వచ్చేసింది. మార్చి నాటికి కనీసం పది పదిహేను జిల్లాలకైనా తీసుకొచ్చి దీన్ని Telangana and Andhra state wide
Garima Sucharitha పిల్లలు. ఆ నాకు ముఖ పరిచయం అంటే ముఖ పుస్తకంలోనే పరిచయం అయ్యారు. ఆ ఓన్లీ ముఖం అంటే అందులో ఓన్లీ రైటర్ రాస్తూ ఉంటాం కదా, రాతలతోనే కాదు చేతులతో కూడా చూపిద్దాం, కలుద్దాం, మాట్లాడదాం అని చెప్పి ఈ రోజు.
ఒక ఇన్స్పిరేషన్ తోటి కొంతమంది ఫ్రెండ్స్ నన్ను వారి ఇంటికి వారి ఆత్మీయ బంధువుగా ఆదరించి సకల ఇది చేయడంతో నాకు దీన్ని ఒక
ఇక్కడ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫేస్బుక్ అనేది జస్ట్ మనం జస్ట్ ముందు కూర్చొని చాట్ చేయడం వరకు అనుకున్నాం, కానీ నాకు ఎక్కువ పరిచయమైన మిత్రులందరినీ కూడా ఒక చోట సమావేశపరచాలని ఈవేళ ముఖ పరిచయ మిత్ర బృందంలాగా మారి ఇక్కడ అందరం కలుసుకున్నాము. చాలా ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళెవరూ ఇంతకు ముందు ఒకరికొకరికి పరిచయం లేదు. పరిచయం అయ్యి ఒక బృందంలాగా మేమంతా ఏర్పడి ఈ మైత్రి వనంలో ఈ స్నేహం కోసం.